రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు ఈరోజు ఉదయం తెల్లవారుజామున కన్నుమూశారు. అనారోగ్యంతో చికిత్స పొందుతూ మరణించారు రామోజీరావు. ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో రెండు రోజులుగా చికిత్స పొందుతున్నారు. ఇక ఆరోగ్యం విషమించి ఈ తెల్లవారుజామున మరణించారు. ఆ హాస్పిటల్ నుంచి రామోజీరావు పార్థివ దేహాన్ని రామోజీ ఫిలిం సిటీలోని తన నివాసానికి తరలిస్తున్న అంబులెన్స్ని హాస్పిటల్ దగ్గర అండ్ అదేవిధంగా ఇక్కడ ఫిలిం సిటీలో కూడా చేరుకుంటున్న దృశ్యం మనం చూస్తున్నాం. ఇక ఆల్రెడీ రామోజీరావు పార్థివ దేహాన్ని సందర్శించుకుంటున్నారు ఫిలిం సిటీలో ఉన్న ఉద్యోగులు కావచ్చు, అప్పటికే అక్కడికి చేరుకున్న అభిమానులు కావచ్చు, రాజకీయ ప్రముఖులు అందరూ వస్తున్నారు. రామోజీరావు పార్థివ దేహాన్ని సందర్శించి ఆయనకు నివాళులర్పిస్తున్నారు. రామోజీరావు కుటుంబానికి సానుభూతి తెలియజేస్తున్నారు. రామోజీరావు పార్థివ దేహాన్ని మనం చూస్తున్నాం. ఆయనకు ఎనభై ఎనిమిది సంవత్సరాలు. సో డెబ్భై నాలుగులో ఈనాడు స్థాపించారు. ఇంకో రెండు నెలలైతే యాభై ఏళ్ళు, యాభై వసంతాలు పూర్తి చేసుకోబోతోంది ఈనాడు. ఇక ఫిలిం సిటీలోని ఆయన నివాసంలో ఆయన పార్థివ దేహాన్ని ఉంచారు. అభిమానులు, మిత్రులు, సన్నిహితులు, ఉద్యోగులు వారి సందర్శనార్థం ఫిలిం సిటీలోని రామోజీ నివాసంలో ఆయన పార్థివ దేహాన్ని ఉంచారు. ఇప్పటికే అందరూ వచ్చి పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించి వెళ్ళిపోతున్నారు. ఇక తెలంగాణ సర్కార్ రామోజీ అంత్యక్రియల్ని అధికారికంగా నిర్వహించాలనే నిర్ణయం తీసుకుంది. ఢిల్లీ నుంచే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్నారు. సో ఢిల్లీ నుంచే సీఎస్కు ఆదేశాలు జారీ చేశారు. ఇటు తెలంగాణ సీఎం అయినా అటు ఏపీకి కాబోయే సీఎం అయినా ఢిల్లీలోనే ఉన్నారు. ఇక మరణ వార్త తెలిసి హుటాహుటిన చంద్రబాబు నాయుడు హైదరాబాద్కి రానున్నారు. మధ్యాహ్నం రామోజీ ఫిల్మ్ సిటీకి వచ్చి ఆయన పార్థివ దేహానికి సందర్శించి నివాళులర్పించి తిరిగి గన్నవరం వెళ్తారు. ఇక ఉదయం నుంచి ప్రముఖులు పోస్ట్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు లేదా వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. రామోజీరావు మరణం ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురి చేసిందని, ఆయన లేని లోటు పూడ్చలేనిదని అందరూ చెబుతున్నారు. మనం రామోజీ ఫిలిం సిటీలోని రామోజీరావు నివాసం నుంచి లైవ్లో చూస్తున్నాం, ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం. రామోజీరావు పార్థివ దేహాన్ని అందరూ సందర్శించి ఆయనకు నివాళులర్పిస్తున్నారు. ఆయనతో వాళ్ళకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. రామోజీ ఫిల్మ్ సిటీలోని ఆయన నివాసం నుంచి మనం ఈ లైవ్లో చూస్తున్నాం. అందరూ వచ్చి రామోజీరావు పార్థివ దేహాన్ని దర్శించుకొని నివాళులర్పించి వెళ్తున్నారు.